విశాఖపట్నం సింహాచలం దేవస్థానంలో రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆధ్వర్యంలో గల గోశాల వద్ద ఆలయ అర్చకులు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. భక్తులకు తీర్థప్రసాదాలను దేవస్థాన కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు.
ప్రోల్లంఘ్య విష్ణోః పదం అత్యంతం.
నమః. సింహాచలానికి అనుబంధంగా ఉన్న ఈ గోశాల ప్రాంతంలో ఇంచుమించుగా ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి కూడాను ఇక్కడ సూర్యనారాయణమూర్తి ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట ఇవన్నీ జరిగాయి. అప్పటి నుంచి ప్రతి రథసప్తమి రోజు కూడాను ఇక్కడ పాఠశాల విద్యార్థులందరి చేత కూడాను సూర్య భగవానుడికి అర్చన, దాని తర్వాత ఆదిత్య హృదయం పారాయణ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని అనేక విధాలుగా అనంతమైన ఫలాన్ని పొందుతూ ఉంటారు.